Welcome to rasports. నేను మీ Ramesh ని. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్యలో మనం వీడియోలు చేసుకోలేకపోయాం. ఇక నుంచి మనం కంటిన్యూస్గా వీడియోల గురించి వీడియోలు చేస్తూ స్పోర్ట్స్ గురించి మాట్లాడుకుందాం ఉందాం. అయితే ఈరోజు మనం టీమిండియా T20 world cup ఆడుతుంది. వరల్డ్ కప్లో సీనియర్స్ మంచిగానే పర్ఫార్మెన్స్ చేస్తున్నారని మనకు మ్యాచ్లు చూస్తుంటే తెలుస్తుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ మంత్లో జింబాబ్వే టూర్ ఉంది. T20 series ఆడడానికి జింబాబ్వేకి ఇండియా టీం ఒకటి వెళ్ళాలి జింబాబ్వేలో ఆడడానికి. అయితే దానికి గాను సీనియర్లకు రెస్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఇప్పుడు మ్యాచ్లో. ఎందుకంటే ఆల్రెడీ వరల్డ్ కప్లో వాళ్ళు T20 world కప్లో ఇప్పుడు యూఎస్ఏలో కానీ వెస్టిండీస్లో కానీ మ్యాచ్లు ఆడుతున్నారు. వాళ్ళకు రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి బీసీసీఐ అనుకున్నది తడవుగా ఇప్పుడు కొత్త వారికి ఛాన్స్ ఇవ్వడం కోసం అనేది ఇప్పుడు ప్రాబ్లమ్స్ సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. అయితే మన అందరికీ తెలుసు, ఐపీఎల్ మన ఇండియాలో జరిగినప్పుడు యంగ్స్టర్స్ ఎలా పర్ఫార్మెన్స్ చూపించారు అనేది. చాలామంది యంగ్స్టర్స్ వారి ప్రతిభకు తగ్గట్టు మంచి పర్ఫార్మెన్స్ చూపించేసి వాళ్ళ వాళ్ళ టీములకు వారి వంతుగా ఎంత కాంట్రిబ్యూషన్ చేయాలో అంత చేశారని మనం చెప్పవచ్చు. అయితే అలా చేసినప్పుడు బీసీసీఐ కూడా వాళ్ళని ఆటలని పరిగణనలోకి తీసుకొని వాళ్ళని ఇప్పుడు జింబాబ్వే టూర్కి ఎంపిక చేయడం అనేది జరిగింది. అందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సన్ రైజర్స్కి ఆడిన అభిషేక్ శర్మ కానీ నితీష్ రెడ్డిని కానీ వీరిద్దరిని జింబాబ్వే టూర్కి సెలెక్ట్ చేసింది. అలాగే పరాగును కూడా, రాజస్థాన్ రాయల్కి ఆడిన పరాగును కూడా, రియాన్ పరాగును కూడా బీసీసీఐ ఇప్పుడు జింబాబ్వే టూర్కు పంపడం కోసం అనేది పంపిస్తుంది. అలాగే చాలామంది మంచి పర్ఫార్మెన్స్ చూపించిన బౌలర్స్ని కూడా ఇప్పుడు జింబాబ్వే టూర్కు పంపిస్తుంది. అయితే ఇప్పుడు టోటల్ మొత్తం జింబాబ్వే టూర్కి వెళ్ళే T20 squad అంతా యంగ్స్టార్ తోటి నిండిపోయిందని చెప్పేసేయాలి. ఈ యంగ్స్టార్కి నాయకత్వం వహించడానికి శుభం గిల్ని క్యాప్టెన్స్గా అనౌన్స్ చేయడం అనేది జరిగింది. శుభం గిల్ నాయకత్వంలో ఇప్పుడు ఈ యంగ్స్టార్ టీము జింబాబ్వేలో T20 world cup ఆడబోతుంది. అయితే T20 world cup ఇప్పుడు మనకు ఒక స్క్వాడ్ అనౌన్స్ చేసిన దాంట్లో శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, సంజు శాంసన్, ధ్రువ్ జైపాల్, నితీష్ రెడ్డి, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణు, అలాగే అవిష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ తుషార్ అండ్ ముఖేష్ కుమార్, తుషార్ దేశపాండే కూడా ఇందులో ఉన్నారు. మీకు అందరికీ తెలిసి ఇందులో దాదాపుగా చాలామంది ఐపీఎల్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చూపించిన వాళ్ళందరికీ దాదాపుగా బీసీసీఐ వీళ్ళందరికీ ఒక ఛాన్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు సీనియర్ ఇండియాకి వీళ్ళందరూ ఆడుతున్నారంటే వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం. అయితే చాలా అంటే ఒక మ్యాచ్లో అందరికీ ఛాన్స్ ఇవ్వలేదు, ఏ జట్టు అయినా కానీ కొంతమందికే ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీనిలాగే చాలామంది మంచి పర్ఫార్మెన్స్ చూపించి ఉండొచ్చు, కానీ వాళ్ళందరికీ అంటే ఆర్డర్ వైజ్గా అంటే ఓపెనర్స్ కానీ, మిడిల్ ఆర్డర్ కానీ, లో ఆర్డర్ కానీ, ఇలా బౌలర్స్ కానీ, ఇలా వారి వారి ఆర్డర్ని బట్టి సెలెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సెలెక్షన్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ మనం కంగ్రాట్స్ చెప్పొచ్చు. మిగతా రాని వాళ్ళందరూ కూడా మంచిగా ఆడి ఉండొచ్చు, కానీ వాళ్ళందరికీ ఇప్పుడు ఆ ఛాన్స్ నెక్స్ట్ టైం ఇస్తారా ఏంటిది అనేది మనం కాస్త చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఉన్న దాంట్లో మనకు శివన్ దుబేని ఇందులో నుంచి కట్ చేశారు. ఎందుకంటే Shivam Dube already T20 world cup ఆడుతున్నాడు కాబట్టి అతను ఆ T20 world కప్లో కూడా అతని పర్ఫార్మెన్స్ మనం చూసినట్లయితే ఎక్కడ అసలు అంత కన్సిస్టెంట్గా రావడం లేదని చెప్పేసి తనకు ఈ జింబాబ్వే టూర్లోకి అవకాశం ఇవ్వలేదని మనం అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు బౌలర్స్ కూడా బుమ్రాక్ కానీ, లేకపోతే సిరాజ్ కానీ, లేకపోతే ఇప్పుడు అక్కడ ఆడుతున్న జడేజా కానీ, వీళ్ళందరికీ ఆల్రౌండర్కి వీళ్ళందరికీ రెస్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఇప్పుడు T20 world cup ఆడుతున్న సీనియర్స్ అందరికీ రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ, జడేజా కానీ, లేకపోతే రిషబ్ పంత్ కానీ, ఇలా అందరికీ వాళ్ళందరికీ T20 world cup అయిపోయిన తర్వాత రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క జింబాబ్వే టూర్కి వీళ్ళని సెలెక్ట్ చేయడం వెనుక ఏంటని అంటే రాబోయే కాలంలో ఇందులో చాలామంది ఇండియా టీంకి సెటిల్ అయ్యే సీనియర్స్కి, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ టీం మనకు వస్తూ ఉంటే రోహిత్ శర్మని తీసుకున్నా, విరాట్ కోహ్లీని తీసుకున్నా, వీళ్ళందరూ నెక్స్ట్ నెక్స్ట్ కొంతకాలానికి దగ్గరలోనే ఉన్న రిటైర్మెంట్ కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కొత్త టీంను కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలి కాబట్టి బీసీసీఐ ఇప్పుడు దీనికి ఆలోచిస్తుందని మనం చెప్పొచ్చు. అందుకోసమే వీళ్ళందరినీ ఇప్పుడు వారి వారికి ప్రతిభకు తగ్గట్టు ఛాన్సులు ఇస్తూ ఉంది. చూడాలి ఇందులో కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఏ మేరకు వారి యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు, సద్వినియోగం చేసుకొని టీమిండియాకి శాశ్వతంగా ప్లేయర్లు అవుతారు. అంటే మీన్స్ కంటిన్యూషన్గా ఇండియాకి ఆడే ఆపర్చునిటీస్ ఎవరు అందిపుచ్చుకుంటారు అనేది మనం రానున్న ఈ T20 Zimbabwe టూర్లో మనకు తెలిసిపోతుంది. ఎందుకనంటే అక్కడ కూడా ఇప్పుడు జింబాబ్వే పిచ్లు కూడా అంత ఈజీ ఏం కాదు, అవి కూడా వెస్టిండీస్ లాగానే ఉంటాయి కాబట్టి కాస్తంత బౌన్సింగ్ పిచ్లు ఉంటాయి కాబట్టి ఎలా ఆడాలి ఏంటిది అనేది కూడా కొంత ఫారెన్ పిచ్లలో ఫారెన్ పిచ్లకి ఇండియన్ పిచ్లకు చాలా తేడా ఉంటుంది కాబట్టి ఇండియాలో ఆడినంత ఈజీగా ఫారెన్ పిచ్లలో మన బ్యాట్స్మెన్ ఆడడం అంత ఈజీ కాదు. అయితే ఈ కొత్తగా వచ్చిన ఈ న్యూ జనరేషన్ అంతా ఎలా ఆడుతుందనేది ఇప్పుడు బీసీసీఐ నిశ్చితంగా పరిశీలిస్తుందని చెప్పొచ్చు. అయితే ఇందులో చాలామంది రుతురాజ్ గైక్వాడ్ను కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను రుతురాజ్ రుతురాజ్ గైక్వాడ్ ఇప్పుడు మనకు చెన్నై సూపర్ కింగ్స్కి తను క్యాప్టెన్గా వ్యవహరించాడు. కానీ చాలా సూపర్గా తను క్యాప్టెన్షిప్ చేసిందని చెప్పేసి ఇక్కడ ఒక క్యాప్టెన్సీ ఒక కాంట్రవర్షియల్ లాగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే శుభం గిల్కి ఇవ్వాలా లేకపోతే రుతురాజ్ గైక్వాడ్కి ఇవ్వాలా అనేది ఒక సందిగ్ధం. ఎందుకంటే చాలామంది శుభం గిల్ కంటే రుతురాజ్ గైక్వాడ్ ఐపీఎల్లో చాలా సూపర్గా అంటే మంచిగా చేశాడు క్యాప్టెన్షిప్ అనేది ఒక వినికిడి ఉంది. మరి అలాంటప్పుడు శుభం గిల్కి ఎందుకు ఇచ్చారని అంటే, ఒకవేళ శుభం గిల్ కానీ క్యాప్టెన్షిప్ ఇవ్వకపోతే ఈ T20 స్క్వాడ్లో తను ఎక్కడ సెట్ చేయాలనేది బీసీసీఐ వాళ్ళు ఆలోచించినట్టున్నది. అందుకోసమే, ఎందుకంటే ఒకవేళ శుభం గిల్ కానీ క్యాప్టెన్షిప్ ఇవ్వకపోతే శుభం గిల్ ఈ టీంలో ఉండడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే యశస్వి జైస్వాల్ను అభిషేక్ ఓపెనర్ చేస్తారు. ఓపెనర్గా వచ్చిన తర్వాత నెక్స్ట్ రుతురాజ్ గైక్వాడ్ ఫస్ట్ డౌన్ వెళ్ళిన ఇలా ఆర్డర్ వైజ్గా ఉన్నప్పుడు ఎక్కడ శుభం గిల్ని ఫిట్ చేయాలనేది వాళ్ళకి కాస్తంత కష్టంగా అనిపించి ఉండొచ్చు. అందుకోసమే శుభం గిల్ని క్యాప్టెన్షిప్ చేసి దాన్ని టీంలో ఒక స్థానాన్ని కల్పించినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక రుతురాజ్ గైక్వాడ్ అని అంటే తను ఏ ఆర్డర్లోనైనా ఆడతాడు కాబట్టి తనకు కూడా ఒక అవకాశాన్ని ఇచ్చారనేది బీసీసీఐ మనకు తెలుస్తూ వస్తుంది. ఏది ఏమైనా కానీ T20కి జింబాబ్వే T20 సిరీస్కి వెళ్ళే జట్టు మాత్రం టోటల్గా యంగ్స్టర్తో నిండిపోయింది. టోటల్ ఒక్క సీనియర్ కూడా లేకుండా చాలా యంగ్స్టర్ తోటే ఇప్పుడు ఇండియన్ టీము జింబాబ్వేకి వెళ్తుంది. చూడాలి జింబాబ్వేలో ఈ యంగ్స్టర్స్ అంటే ఈ టీం ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది, సిరీస్ తీసుకొస్తుందా లేదా, వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి రానున్న కాలంలో భవిష్యత్తు యొక్క నిర్ణయం తేల్చబడుతుందని మనం చెప్పొచ్చు. Thank you very much. మీరు అందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.